Congratulation 17 millions viewers Volga video.
కాదు, ఇప్పుడు పెద్ద ఇన్ని కోట్లు పెట్టి తీస్తేనే సినిమానా?
అదే చెప్తున్నా కదమ్మా, ఇదంతా ఏంటంటే ఫాల్స్ ప్రెస్టేజ్.
ఆ! ఆ! ఆ!
మొన్న మధ్య వీళ్ళు IT రేట్లు తగల్లా
హ్మ్.
ఈ ప్రొడ్యూసర్స్ ఆగడే, ఇంతకుముందు ఆల్రెడీ మహేష్ బాబు ఆగడికి చెప్పారు ఇవన్నీ, మేము ఎంత వసూలు చేసి ఇంత వసూలు చేసి పోస్టర్లు పెట్టుకుంటే పాపం IT వాళ్ళు ఇచ్చి ప్రేమగా లవ్ లెటర్లు ఇచ్చారు. ఇప్పుడు మనం కూడా కొట్టు దొబ్బారు కదా ఈ పుష్పాలకు, లేకపోతే వీటికి ఏం చేంజ్లకు, ఈ dil raju బ్యాచ్ వీళ్ళందరూ.
<laughs> అవును. ప్రముఖ నిర్మాతల దీంట్లో అందరి ఇళ్ళలో కూడా జరిగాయి కదా!
కాదు, వీళ్ళందరూ ఏంటంటే ఫాల్స్ ప్రెస్టేజ్ కోసం ఏదో వాగేస్తారు.
హ్మ్.
ఇన్ని కోట్లు మాది కలెక్ట్ చేసింది అంటారు. అవునా, కోట్లు ఎక్కడ పెట్టేవారు వీళ్ళు వస్తారు.
<laughs> అదే జరిగింది.
ఎందుకంటే మనం మరి అంతే కదా, మన వాళ్ళందరూ కట్టలు కట్టలు ఉంటాయి కదా, కాగితాలు ఉండవు, వైట్ ఉండదు, కట్టలు ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్. నేను అదే అడుగుదాం అనుకున్నా యాక్చువల్‌గా నా నెక్స్ట్ క్వెషన్ అదే.
అందుకని మరి dil raju బాత్రూంలో దొరుకుతాను, బెడ్రూమ్లో దొరుకుతూ వస్తాయని వెళ్ళి ఉంటారు.
ఏంది?
లేదా వాళ్ళ చుట్టాలకు బినామీలుగా ఇచ్చి ఉంటాడు అతను.
కానీ తిప్పి కూడా 20 లక్షలు కూడా చూపించలేకపోయాను అంటే అని మాట్లాడుతున్నారు కదా! మరి ఎంతవరకు?
అది dil raju చాలా టాలెంటెడ్ కదా మరి, dil raju చాలా టాలెంటెడ్, మామూలు టాలెంటెడ్ కాదు అతను.
హ్మ్.
తెలుసా మీకు అది? ఒక Dil Raju ని మీరు స్టడీ చేస్తే అర్థమైపోద్ది ఇండస్ట్రీ మొత్తం. ఒక్క Dil Raju చాలు మీకు 100 ఆన్సర్లు వస్తాయి.
<chuckles>
నా ఇంటర్వ్యూలో క్వశ్చన్ మొత్తం అతను వేస్తే సరిపోద్ది.
<chuckles>
అఫ్కోర్స్ ఆన్సర్ రాబడతారు లేదో నాకు తెలియదు, బట్ పాయింట్ చెప్తున్నా.
అదే. అదే.
అతని దగ్గర ఎన్ని ఉన్నాయి best స్పెషల్ చాలా ఉంటాయి, అతని దగ్గర చాలా మ్యాటర్స్ ఉంటాయి. సో అట్లాగా 500 కోట్లు ఖర్చు పెట్టమని ఏ ప్రేక్షకుడు అడగడు ఎవరిని.
హ్మ్.
రాజమౌళిని ఎవరిని అడిగాడా? రాజమౌళి కూడా ఎవరు అడగలా. రాజమౌళి ఫీల్ అయ్యాడు అలా. ఎందుకు? రాజమౌళికి భయం ఉంది, వీళ్ళకి ఫాల్స్ ప్రెస్టేజ్ ఉంది. రాజమౌళి భయం ఉన్నంత వరకు అతను ఇట్ అవుతూనే ఉంటాడు. ఎందుకు? అమ్మో నాది ఇంకొంచెం. ఇప్పుడు మీకు చిన్నపిల్లల సామెతమ్మా. ఇప్పుడు మా అబ్బాయి 7th class pass అయ్యాడు అనుకో, వాడికి ఏదో గిఫ్ట్ కొని పెడతా, మా డాడీ కొని పెట్టాడు.
హ్మ్.
10th class pass అయితే ఇంకోటి చెప్తా, 7th class pass అయితే సైకిల్ కొని పెడతా అంట, 10th క్లాస్ పాస్ అయితే మోటార్ సైకిల్ కొని పెడతా అంట, మరి ఇంటర్మీడియట్ పాస్ అయితే బుల్లి కారు కొని పెడతా, ఏదో చెప్తా.
హ్మ్. హ్మ్.
స్టెప్ బై స్టెప్ వెళ్తూ ఉంటా. అప్పుడు ఏమవుతుంది తెలుసా, వాడికి బాధ్యత పెరిగిపోతూ ఉంటుంది. నాకు తెలిసి రాజమౌళికి ఎక్కువ భయం ఉంది, అది చాలామందికి తెలియదు నాకు తెలిసినంత వరకు, నా పర్సెప్షన్ అదే.
హ్మ్. హ్మ్.
అందుకని అతను ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని చేస్తాడు. ఆ ఒళ్ళు జాగ్రత్త అండర్లైన్.
హ్మ్. అది.
ఇప్పుడు నేను పాస్ అయ్యానమ్మా, మా father happy, mother happy, 35% pass మార్కులు. తర్వాత సెకండ్ స్టేజ్ 50 మార్క్స్, సెకండ్ క్లాస్. తర్వాత ఏంటి నెక్స్ట్ ఫస్ట్ క్లాస్, తర్వాత డిస్టెన్స్ వెళ్ళిపోతూ ఉంటుంది అది, దానికి ఏమీ లేదు.
హ్మ్. అంతే.
కానీ శాచురేషన్ ఒకటి వస్తుంది. ఇప్పుడు the great శంకరే ఇప్పుడు ఫ్లాపులు చేస్తున్నాడు. సో ఇదే గ్రేట్ రాజమౌళి ఒకప్పుడు ఫ్లాపులు వస్తాయి ఫ్యూచర్లో.
హ్మ్.
మనం రావాలనేది కోరుకోకూడదు, అవునా?
అంతే. అంతే.
ఎందుకంటే మనకేమి ఎవరి మీద ద్వేషము కానీ ప్రేమను రా కానీ లేవు. ఎందుకంటే ఇవి రెండు అబద్ధాలు.
అంతే.
ఇక్కడంతా ఏంటంటే సింపుల్ లాజిక్ ఒకటే, పోటీతత్వం ఉంటుంది అంతే.
హ్మ్.
రాజమౌళిని చూసి వీళ్ళు ఏం నేర్చుకోవాలంటే రాజమౌళి పెద్ద తోప, నేను కాదా అని తీయాలి.
అదే.
ఈగో ఫీల్ అవటం కాదు.
హ్మ్.
ఈగో వల్ల వచ్చేది ఒక రూపాయి రాదు. దేని మనకి ఇంకా నేను ఎందుకు చేయలేను, ఎందుకు చేయలేను ఆలోచించు, అప్పుడు నీకే జడ్జ్మెంట్ వస్తుంది.
నేను తీస్తాను. నేను చేయగలను. నా దగ్గర ఏదో టాలెంట్. ఆ!
సరిగ్గా ఆలోచించు. నీ సినిమా నువ్వే థియేటర్లో వేసుకొని చూడు, నీకు జడ్జ్మెంట్ రాదా? నీలో ఒక ఆడియన్స్ లేడా?
హ్మ్.
మన ఆడియన్స్ 3 రకాలు, A class audience, B class audience, C class audience.
హ్మ్.
నా ఎదురుగున్న మీరు భాను అని పిలువబడే మీరు, మీలో ఉన్న ఒక ఆడియను ఏదో ఒక క్లాస్ చెంది ఉంటుంది ఖచ్చితంగా. ఉంటుందా ఉండదా?
<chuckles> ఖచ్చితంగా.
నేను ఒక క్లాస్ చెంది ఉంటా. అది ఏ నుంచి బీఎస్సీ. నేను అదే చెప్తున్నా, డైరెక్టర్స్ అందరూ వాళ్ళు డైరెక్టర్గా ఫీల్ అవుతున్నారు మన వాళ్ళు కొంతమంది, అందుకని ఫ్లాప్లు వస్తున్నాయి.
హ్మ్.
డైరెక్టర్గా ఫీల్ అవ్వద్దు. డైరెక్టర్గా ఫీల్ అయ్యేది ఇప్పుడు సినిమా చేసేంత వరకే.
హ్మ్.
సినిమా చేసేంత వరకు డైరెక్టర్ ఫీల్ అవ్వాలి. తర్వాత ఏం తెలుసా, ఆడియన్లో ఫీల్ అవ్వాలి.
హ్మ్.
అప్పుడు తెలుసుద్ది, కత్తెల పడుతున్నప్పుడు తెలుస్తూ ఉంటాయి మనది ఏంది, అప్పుడే జడ్జిమెంట్ వస్తుంది. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఏడవడం అక్కర్లే, అప్పుడే మీకు అర్థమైపోద్ది, దాని ఆరా అర్థమైపోద్ది, అదేంటి it's going to be hit or flop అని తెలిసిపోద్ది.
<chuckles> అదే.
ఏది తీసిన వాళ్ళకి అర్థం అవుద్ది. తీసిన వాళ్ళలో ప్రేక్షకుడు ఇంకా బతుకుంటే, వాళ్ళు ప్రేక్షకులు చంపేశారు అనుకోండి, జడ్జిమెంట్ రాదు.
హ్మ్.
అప్పుడు ఏమవుద్ది, ఫాల్స్ ప్రేక్షకులు వస్తుంది. ఏ అడిగితే ఎందుకు ఆడదు, స్టాటిస్టిక్స్ వస్తాయి. లెక్కల వల్ల ఎప్పుడు వర్కౌట్ అయ్యేది అవ్వదు.
హ్మ్.
అలా వర్కౌట్ అయ్యేది ఇగో ఇలాంటి వాళ్ళకి, dil raju లాంటి వాళ్ళకి వర్కౌట్ అవుద్దేమో కానీ క్రియేటర్స్ కాదు. Dil Raju is not a creator కదా, is not a technician, is a producer.
హ్మ్.
Basically is a distributor, he was a distributor. So ఇప్పుడు ఈ లెక్కలో ఏంటంటే అది ఫ్లాప్ అవ్వడం నాకు తెలిసిన కారణం ఏంటంటే రెండు కారణాలు.
హ్మ్.
ఒకటి, మెసేజ్ని జనరంజకంగా చెప్పలేకపోయాడు అతను.
హ్మ్. ఓకే.
ఒకటి అంటే జనరంజకంగా అంటే అదే ఆ టైప్ ఆఫ్ ఇది పాతది, పాత స్టైల్లో ఏది భారతీయుడు 1కి 2 ఉన్న తేడా.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే
హ్మ్.
ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెంచుకున్నారు.
ఓకే.
అంటే రామ్ చరణ్ అంటే ఇప్పుడు అతనికి అదివరకు మెగా పవర్ స్టార్ అనేవాళ్ళు, అది బాగానే ఉండేది.
హ్మ్.
గ్లోబల్ స్టార్ అనేసరికి కన్ఫ్యూజ్ అయిపోయారు జనాలు, అయ్యో బాబాయ్ ఇప్పుడు గ్లోబల్కి ఎలా పోతే ఎలా అని.
<laughs>
అంటే వీళ్ళే లేపేస్తున్నారు. మీకు ఫ్యాన్స్ వల్ల ప్రమాదం ఒకటి ఉంది, అభిమానం ఉండొచ్చు, పిచ్చి ఉండొద్దు.
హ్మ్. హ్మ్.
పిచ్చి ఉంటే ఏమైందంటే ఎడిపోద్దు దానికి తెలియదు కదా.
అంతే.
పిచ్చి కుక్కకి పెంపుడు కుక్కకి ఉన్న తేడా ఉంటుంది.
హ్మ్. నిజమే.
కాబట్టి అభిమానం పెట్టుకోండి, ఎవడొద్దన్నాడు?
హ్మ్.
అభిమానం లేకపోతే అసలు హీరోలు లేరు కదా, ఎక్కడి నుంచి డిమాండ్ చేస్తారు? ఇప్పుడు పలానా హీరోకి 50 కోట్లు ఇస్తున్నారంట, పలానా హీరోకి 200 కోట్లు వస్తున్నాయంట అంటే ఎందుకు మీరు కారణం దానికి. మీరు చూస్తున్నారు కాబట్టి వాళ్ళు నిలబడ్డారు. అంటే నేను చూడొద్దు అంటలా, చూడమంటలా, రెండు అంటలా.
హ్మ్.
నేనేమంటానంటే పిచ్చి పెంచుకోమాకంటారా అయ్యా అంట. తర్వాత ఒక పిచ్చి ఎక్కువ ఉంది ఈ మధ్య.